Hello everyone, welcome back to our channel Sudha tutorial. మన ఛానల్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి సంబంధించి ఓన్లీ పార్ట్ బికి సంబంధించి మన దగ్గర 1600 bits ఉన్నాయండి. 1600 bits అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ పార్ట్ బి bits అనమాట. Animal husbandry assistant bits మాత్రమే 1600 bits ఉన్నాయి. ఇవి ఇప్పుడు మీకు చూసేది ఆన్లైన్ టెస్ట్ bits అనమాట. ప్లేలిస్ట్లో ఆన్లైన్ టెస్ట్ bits ఇలా ఉంటాయి. మీరు pdf తీసుకున్నప్పుడు మీకు bits ఇలా వస్తాయండి. ఇప్పుడు మీరు ఎలాగైతే చూస్తున్నారో సేమ్ మీకు pdf bits ఇలా వస్తాయి. మీరు ప్రింట్ కూడా తీయించుకోవచ్చు, లేదా మీరు మొబైల్లో అయినా సరే చదువుకోవచ్చు. టోటల్ 20 topics నుంచి bits అవైలబుల్గా ఉన్నాయండి. pdf ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా వస్తాయి bits. Total 1600 bits ఉన్నాయి, 1600 bits ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుందండి, కాల్ ఏం చేయక్కర్లేదు. మీరు ఫోన్ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, వాట్సాప్ చేస్తే సరిపోతుంది. డిస్క్రిప్షన్లో వచ్చేసి మొబైల్ నెంబర్ ఇస్తామండి, వాట్సాప్ నెంబరు. మీరు వాట్సాప్ చేయండి. 1600 bits ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ 1600 bits కాకుండా ఎవరికైనా మెటీరియల్ థియరీ పార్ట్ కావాలనుకుంటే అది కూడా pdf ఉందండి, తీసుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక bits కోసం వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే మేము తీసుకుంటున్నాము. మీరు ప్లేలిస్ట్లో చూసినట్టయితే ఆన్లైన్ టెస్ట్ bits అని ఉన్నాయండి సపరేట్గా. సో అవి మీరు pdf తీసుకున్నప్పుడు మీకు ఇలా వస్తాయన్నమాట. 4 ఆప్షన్స్ ఉంటాయండి, మల్టిపుల్ చాయిస్ bits అనమాట. క్వశ్చన్ నుండి 4 ఆప్షన్స్ ఉంటాయి, ఆన్సర్ టిక్ చేసి ఉంటుంది. ఇలా topic wise గా ఉంటాయి. ఏ టాపిక్కి ఆ టాపిక్ సపరేట్గా topic wise గా ఉంటాయి, మిక్స్డ్గా కాకుండా topic wise గా వస్తాయి అన్నమాట. టోటల్ 20 topics నుంచి topic wise గా bits వస్తాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. Thank you.